ఇప్పుడు సింహం తీసుకోండి, అది బోన్స్ తిన్న వెంటనే తన పళ్ళలోంచి రక్తం రాదు. కానీ మనకు మాత్రం చిన్న కోడి తిన్న వెంటనే బోన్ కనుక అటు ఇటు గుచ్చుకుందంటే పళ్ళలోంచి ఇంత రక్తం కారుతుంది. సో నాన్ వెజ్ తినడానికి మన నోరు డిజైన్ చేయలేదు, నీకు అర్థమవుతుంది. పళ్ళు నాన్ వెజ్ నవలటానికి పనికిరావు, ఎందుకంటే నీ కూర దంతాలు లేవు.
హ్మ్.
నాన్ వెజ్ తినడానికి నీ హ్యాండ్ డిజైన్ చేయలేదు, ఎందుకు? నీకు అంత షార్ప్ నైల్స్ నీకు లేవు, వేటాడటానికి తగ్గట్టు షార్ప్ నైల్స్ నీకు లేవు.
లేదు.
అండ్ నెక్స్ట్ అవి పెద్దగా నవలవండి. ఇప్పుడు సింహం తీసుకోండి, కిలో మాంసాన్ని ఒకటేసారి మింగేస్తుంది, కానీ దానికి అరుగుతుంది. అందుకే దాన్ని ఆ కిలో మాంసం పట్టాలని చెప్పేసి దాని తలకాయ ఇంత లావున ఉంటుంది. అదే మీరు ఎద్దుని తీసుకోండి, మనం తీసుకోండి, ముప్పై సార్లు నమిలితే కానీ మనం మింగలేము. సో మీరు భూమి మీద ఏం తినడానికి పుట్టారనేది మీ చేతి గోళ్ళు, అది వేటాడటానికి పనికొస్తున్నాయా లేదా అన్నం కలుపుకొని తినడానికి పనికొస్తున్నాయా? మీ పళ్ళు నాన్ వెజ్ని చీల్చడానికి పనికొస్తున్నాయా లేకపోతే అన్నాన్ని నవిలి మింగడానికి పనికొస్తున్నాయా? మీ టంగ్ వెజిటేబుల్స్ తినడానికి అనుకూలంగా ఉందా లేకపోతే బోన్స్ తింటా ఉంటే రక్తం వస్తుందా? సో వీటన్నిటిని బట్టి మీరు భూమి మీద ఏం తినడానికి పుట్టారనేది ఒక కంక్లూజన్ మీరు రావచ్చు. దీనికి సైంటిస్టులు అక్కర్లేదు, దీనికి డాక్టర్లు అక్కర్లేదు, దీనికి మెటా అనాలిసిస్లు అక్కర్లేదు, మీరు ఈజీగా చెప్.
ఓకే.